ipl రెండు వేల ఇరవై ఐదు మెగా సమరం శనివారం అట్టహాసంగా ప్రారంభం కానుంది. వచ్చే రెండు నెలల పాటు క్రికెట్ అభిమానులకు పండగే పండగ. తొలి మ్యాచ్ల్లో కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా Kolkata Knight Riders Royal Challengers బెంగళూరుతో తలపడనుంది. ఈ సీజన్లో టైటిల్ లక్ష్యంగా అన్ని జట్లు వ్యూహాలకు పదును పెట్టి బరిలోకి దిగనున్నాయి. తొలి మ్యాచ్ లీగ్లోని రెండు అత్యంత ప్రజాదరణ పొందిన జట్ల మధ్య జరుగుతోంది. ఓవైపు ఆర్సీబీకి విరాట్ కోహ్లీ ఉంటే మరోవైపు కేకేఆర్కు ఆండ్రీ రస్సెల్ ఉన్నారు. ఈడెన్ గార్డెన్స్ కోల్కతా నైట్ రైడర్స్కు బలమైన కోటాను పరిగణిస్తారు. ఈ స్టేడియం చాలా పెద్దది. ఐపీఎల్ చరిత్రలో ఎన్నో చిరస్మరణీయ క్షణాలు ఉన్నాయి. కేకేఆర్కు ఇక్కడ నుంచి రికార్డు ఉంది. కోల్కతా జట్టు తొంభై మ్యాచ్లలో యాభై మూడు మ్యాచ్లు గెలిచింది. మరోవైపు ఈడెన్ గార్డెన్స్ ఆర్సీబీకి కష్టమే. వారు ఇక్కడ పదమూడు మ్యాచ్లతో ఐదు మాత్రమే గెలిచారు. ఈడెన్ గార్డెన్స్ పీచ్ సాధారణంగా బ్యాట్స్మెన్కు అనుకూలంగా ఉంటుంది. కానీ స్పిన్ బౌలర్లు చాలాసార్లు విజయవంతమయ్యారు. గెలుపు అంచనాల ప్రకారం కేకేఆర్ గెలిచే అవకాశాలు యాభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఉన్నాయి. ఆర్సీబీ గెలిచే అవకాశం నలభై ఆరు పాయింట్ రెండు ఒక శాతం ఉంది. కానీ టీ ట్వంటీ క్రికెట్లో ఏదైనా జరగచ్చు. ఆ రోజు జట్లు ఎలా ఆడతాయో దానిపై అంతా ఆధారపడి ఉంటుంది. రెండు జట్లలోనూ అనుభవజ్ఞులు, యువ ఆటగాళ్లు ఉన్నారు. కాబట్టి ఈ మ్యాచ్ చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. ఎవరు గెలుస్తారో చెప్పడం కష్టం. కానీ బాగా ఆడే, ఒత్తిడిలో ప్రశాంతంగా ఉండే జట్టు గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. కేకేఆర్ జట్టు బలంగా ఉంది. ఇందులో Andre Russell, Sunil Narine, Quinton de Kock వంటి ఆటగాళ్లు ఉన్నారు. రస్సెల్ తన విధ్వంసకర బ్యాటింగ్, బౌలింగ్తో రాణించగలడు. కేకేఆర్ జట్టుకు రసెల్ కీలక ఆటగాడు. సునీల్ నైరన్ స్పిన్, డికాకు దూకుడు బ్యాటింగ్ జట్టుకు మరింత బలం. రఘువంశీ, హర్షిత్ రాణా వంటి యువ ఆటగాళ్లు జట్టుకు మంచి సమతుల్యతను అందిస్తారు. ఆర్సీబీ జట్టు విరాట్ కోహ్లీపై ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఈడెన్ గార్డెన్స్లో కోహ్లీకి చాలా మంచి రికార్డు ఉంది. కోహ్లీతో పాటు జట్టులో టిమ్ డేవిడ్ వంటి పేలుడు బ్యాట్స్మెన్, లియామ్ లివింగ్ స్టోన్ వంటి ఆల్రౌండర్లు కూడా ఉన్నారు. ఆర్సీబీ బౌలింగ్ దాడికి జోష్ హెజిల్వుడ్, భువనేష్ కుమార్ బాధ్యతలు వహించారు. వారు కేకేఆర్ బ్యాటింగ్లోనూ బలహీనతలు కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ సీజన్లో విజయమే లక్ష్యంగా Kolkata Knight Riders, Royal Challengers Bengaluru కొత్త సారథులు బరిలోకి దిగనుంది. సీనియర్ బ్యాటర్ రహానే కేకేఆర్కు సారథ్యం వహిస్తుండగా రజత్ పటీదార్ ఆర్సీబీకి నాయకత్వం వహిస్తున్నాడు. దీంతో తొలి మ్యాచ్లోనే కొత్త నాయకుల సారథ్యంలో కేకేఆర్ వర్సెస్ ఆర్సీబీ తలపడనుంది. ఓపెనింగ్ మ్యాచ్పై కేకేఆర్ అభిమానుల్లో మరింత ఎక్కువగా ఉంది. ఈ మ్యాచ్లో ఆసక్తికరమైన విషయాలు ఏంటంటే కేకేఆర్, ఆర్సీబీ పవర్ హిట్లర్ల మధ్య పోటీ. ఈ సీజన్లో ఇది తొలి మ్యాచ్ కాబట్టి రెండు జట్లు విజయంతో ఆరంభించాలని కోరుకుంటున్నాయి. ఇక్కడ విజయం సాధిస్తే మిగిలిన టోర్నమెంట్కు మంచి ప్రారంభం కావచ్చు. ఓడిపోతే జట్టుపై ఒత్తిడి పెరుగుతుంది. ప్రేక్షకులు కేకేఆర్కు పూర్తి మద్దతు ఇస్తారని భావిస్తున్నారు. ఈడెన్ గార్డెన్స్లో జనాన్ని నిశ్శబ్దంగా చేయడానికి ఆర్సీబీ తమ శాయశక్తులా ప్రయత్నిస్తోంది.